ఏంది పిండేసి పిండేసావు అనుకో నీకు మంచి.
నువ్వు నీళ్ళు ఎందుకు పోసినావు నా మీద?
ఆ?
నువ్వు నీళ్ళు ఎందుకు పోసినావు?
నీళ్ళ
ఉమ్, ఎందుకు పోసినావు?
నాకు పోయాలనిపించింది పోసిన.
ఆ, ఇప్పుడు నాకేమైనా అయితే ఏంది, ఎవడి బాధ్యత చెప్పు.
ఆ, నేనే తీసుకెళ్తాపా.
అంటే సావైనా బతికైనా నీకేంది కావాలి చెప్పు. మీ ఆడవాళ్ళకి ఏంది, మీకు సొంత ఇల్లు లేదా? ఆ? చెప్పు. నీకంటూ ఏం లేదని నువ్వు ఇట్లా తయారవుతున్నావు.
నేను దేని గురించి మాట్లాడుతున్నా? నువ్వేమో సొంత ఇల్లు లేదా, ఆడోళ్ళకి సొంత ఇల్లు లేదా, ఏంది? ఆ?
ఏమో ఈ మధ్యలో తెగ న్యూస్లో తెగ వస్తుంది, అది ఏమైనా చూసుకొని ప్లాన్ వేసుకుని ఏమన్నా నీళ్ళలో నన్ను ముంచి చంపుదామనే కదా నీ ప్లాన్ అంతా.
నేను చెప్పింది ఏంది, చే- నువ్వు చేస్తున్నది ఏంది? అబ్బో, ఇక నువ్వు దిగొచ్చినావు పెద్ద హీరో అని నిన్ను చంపుదామని చూస్తాను ఇక నేను.
నాకు కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి తెలుసా, ఏడుపు వస్తుందో ఏమైతుందో తెలుస్తలేదు.
మామూలు నాటకాలు లేవు నీ దగ్గర.
అదంతా కాదు నందు, నువ్వు నా మీద నీళ్ళు ఎందుకు పోసినావు? నేను ఇందాక నుంచి సైలెంట్గా మాట్లాడినా, ఇప్పుడు సైలెంట్గా లేదు. నువ్వు ఎందుకు పోస్తావు నా మీద నీళ్ళు చెప్పు, అది చెప్పు నాకు ఫస్ట్.
నాకు పోయాలనిపించింది పోసిన.
ఎందుకు పోస్తావు? నీకేం అవసరమని? నేను నా పని ఏదో నేను చేసుకుంటున్నా, నువ్వు మధ్యలో వచ్చి బకెట్ నీళ్ళు నా మీద పోస్తే నాకు ఏమైనా అయితే ఏ ఎవరి బాధ్యత చూడు.
అదే మరి నేను చెప్పిన పని ఎందుకు చేయలే చెప్పు.
ఇదేనా?
అదే.